హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియోలో మేము బర్డ్ ప్యారడైజ్కి అయితే వెళ్తున్నాము. మాతో పాటు మీకు కూడా ఈ బర్డ్ ప్యారడైజ్ ఎలా ఉంటుందో చూపించేస్తాను. మాకు బర్డ్ ప్యారడైజ్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ దూరంలోనే ఉంటుంది. ఇంకా మేము క్యాబ్ బుక్ చేసేసుకుని స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా అయితే మేము మార్నింగే స్టార్ట్ అవ్వాలి, కానీ పాపతోటి మాకు అసలు కుదరలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా లాస్ట్ టూ అండ్ హాఫ్ అవర్సే ఇంకా అక్కడ స్పెండ్ చేయాలన్నమాట. నార్మల్గా టైమింగ్స్ ఏంటంటే నైన్ ఏఎం నుంచి సిక్స్ పిఎం వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ బర్డ్ ప్యారడైజ్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అని చూడొచ్చు అనమాట. బర్డ్ ప్యారడైజ్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదే ఎంట్రన్స్ అనమాట. టికెట్స్ వచ్చేసి మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఇక్కడైతే టికెట్స్ పర్చేస్ చేయడానికైతే ఉండదు, మనం ముందుగానే ఆన్లైన్లోనే బుక్ చేసేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో ఇలా వాటర్ ఫాల్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ ఏంటంటే న్యాచురల్ది కాదనమాట, ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసిన వాటర్ ఫాల్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. ఇక పైకి ఎక్సలేటర్ మీద వెళ్ళిపోవాలన్నమాట. పైకి వెళ్ళిపోతే అక్కడే మనకి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇక ఎంట్రన్స్లోనే మనకి ఒక పిక్చర్ అయితే పెట్టారు, చూసారు కదా. ఫిఫ్టీ టూ ఇయర్స్ అయిందనమాట జురాంగ్ బర్డ్ పార్క్ స్టార్ట్ చేసి. ఈచ్ ఇయర్ ఎలా డెవలప్ అయింది ఏంటి అనేది కంప్లీట్గా ఇక్కడ పిక్చర్ రూపంలో మనకి ఇచ్చారనమాట. ఆగి చూడొచ్చు ఇదంతా కూడా మనం. ఇంకా బర్డ్ పార్క్లో ఏంటంటే ఎక్కడికక్కడ మ్యాప్స్ ఉంటాయి, డైరెక్షన్స్ ఉంటాయి. ఈజీగానే మనం లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా పెద్దదే ఇది బర్డ్ పార్క్. అలాగే మనకి ఇక్కడ గైడ్స్ కూడా ఉంటారనమాట. మనకి ఏదైనా డౌట్ వచ్చినా సరే మనం వెంటనే అడగొచ్చు. ఇక బయట ఒక వాటర్ ఫాల్ ఒకటి ఉంది, అలాగే గార్డెన్ లాగా వచ్చింది. ఇక్కడేమో పెంగ్విన్స్ ఉన్నాయన్నమాట. లోపల నిజమైన పెంగ్విన్స్ కూడా ఉంటాయి, మనం చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బయట అయితే ఇలాగా పెంగ్విన్స్ని ఇలా ఈ విధంగా డిజైన్ చేసి పెట్టారనమాట. పెంగ్విన్ కోవ్ అంటారు ఇది. ఇంకా లోపలికి ఎంటర్ అవగానే మనకి పెంగ్విన్స్ కనిపించేస్తాయి అనమాట. అలాగే డైనింగ్ కూడా ఉంది, రెస్టారెంట్. మనం ఫుడ్ తింటూ పెంగ్విన్స్ని వాచ్ చేయొచ్చు. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. పెంగ్విన్స్ ఇంకా ఫుడ్ తింటూ ఉన్నాయి, చాలా ఫాస్ట్గా స్విమ్ చేస్తూ ఉన్నాయి అన్నమాట వాటర్లో. ఇంకా బర్డ్ పార్క్కి ఏ ఏజ్ వాళ్ళైనా వెళ్ళొచ్చండి. ఎందుకంటే చిన్నపిల్లలకి స్ట్రాలర్స్ మనం ఇక్కడ తీసుకోవచ్చు, ఇస్తారు. మా పాపకైతే మేము స్ట్రోలర్ని ఇంకా కొనలేదన్నమాట ఆ టైంకి, అందుకని చెప్పి ఇక్కడ స్ట్రోలర్ తీసుకున్నాము. స్ట్రోలర్కి మేము ఎయిటీన్ డాలర్ అయితే పే చేసామన్నమాట. అలాగే పెద్దవాళ్ళకు కూడా వీల్ చైర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. కాబట్టి పెద్దవాళ్ళని కూడా మనం హ్యాపీగా తీసుకెళ్ళి చూపించవచ్చు అనమాట ఈ బర్డ్ పార్క్ అంతా కూడా.
ఇంకా పెంగ్విన్ కోవ్ బయటికి వచ్చేసాక ఇలా పెంగ్విన్స్ తోటి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది. ఇక ఇదేనండి స్ట్రోలర్ తీసుకునే ప్లేస్ అనమాట. స్ట్రోలర్స్ ఉన్నాయి, లేదంటే వీల్ చైర్స్ తీసుకోవచ్చు పెద్దవాళ్ళ కోసం, చిన్నపిల్లల కోసం స్ట్రోలర్స్ తీసుకోవచ్చు. మేమైతే స్ట్రోలర్ అయితే తీసుకున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళకి ఇచ్చేయాల్సి ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మినీ వాటర్ ఫాల్ ఒకటి ఉంది. అలాగే ఆర్చర్డ్ గార్డెన్ లాగా చేశారనమాట, కొంచెం ఆర్చర్డ్ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా. వీకెండ్స్లో అయితే ఫుల్ రష్గా ఉంటుంది, వీక్ డేస్లో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది అనమాట. ఇంకా ఈ బర్డ్ పార్క్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఇలా నేమ్స్తో డిస్ప్లే చేస్తారనమాట. బర్డ్ పిక్చరు, దాని లైఫ్ స్టైలు, లైఫ్ సైకిల్, అదేం ఫుడ్ తింటుంది, దాని ఆరిజిన్, ఇవన్నీ కూడా ఇక్కడ పిక్చర్ రూపంలో మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తారనమాట. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అనమాట. ఎవరైనా బర్డ్ బర్డ్స్ని వాచ్ చేయడం ఇష్టమైన వాళ్ళు ఈ బర్డ్ పార్క్కి కంపల్సరిగా వెళ్ళండి. ఇది సింగపూర్లోని one of the best tourist place అనమాట ఇది. ఇక లైన్గా బర్డ్స్ అన్నీ చూసుకుంటూ అలా వెళ్ళామన్నమాట. అసలు టైం అయితే సరిపోదండి ఇక్కడ. మేము అక్కడికి త్రీ ఓ క్లాక్కి వచ్చాము, త్రీ థర్టీ అయిందనమాట ఇక్కడికి రీచ్ అయ్యేసరికి. ఇంకెంతో టైం లేదు, సిక్స్ ఓ క్లాక్కే క్లోజ్ అయిపోతుంది. ఇంకా మార్నింగే వచ్చేయాలి. ఇక్కడ ఎంత టైం మనం స్పెండ్ చేయగలము అని అడిగితే కనుక హోల్ డే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, అంత బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ షోస్ కూడా జరుగుతాయండి, బర్డ్స్ ఫ్లయింగ్ డెమాన్స్ట్రేషన్స్, అలాగే ప్యారెట్స్ని మనము ఫీడ్ చేయొచ్చు అనమాట మన చేతుల మీద పెట్టుకుని, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు, పెద్దవాళ్ళు, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి కంపల్సరిగా ఎంజాయ్ చేస్తారనమాట. అంత మంచి ప్లేస్ ఇది. సింగపూర్ ఎవరైనా వస్తే కనుక ఈ ప్లేస్ని అయితే అసలు మిస్ అవ్వకండి, అంత మంచి ప్లేస్ అనమాట ఇక్కడ. ఆ బర్డ్స్ అరుపులు, ఆ నేచర్, ఆ బర్డ్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ బర్డ్ ప్యారడైస్ని అయితే చాలా బాగా ఇష్టపడతారు. ఇంకా ఒక్కొక్కటి ఆ బర్డ్స్ చూసుకుంటూ అవన్నీ చదువుతూ ఆ ఇన్ఫర్మేషన్ అంతా అలా వెళ్ళామన్నమాట. ఇంకా ఈ బర్డ్ పార్క్ టికెట్ ఎంత అంటే కనుక నార్మల్గా ఇక్కడ టికెట్స్ అన్నీ కూడా ఆన్లైన్ బుకింగ్ అనమాట. నార్మల్గా లోకల్ పీపుల్కి, లేదంటే పాస్ హోల్డర్స్ ఉంటారు కదా, డిపెండెంట్ పాస్ హోల్డర్స్, లేదంటే ఎంప్లాయ్మెంట్ పాస్, ఎస్ పాస్, వీళ్ళందరికీ కూడా ఒక ప్రైజ్ ఉంటుందన్నమాట. లేదంటే టూరిస్టులు బయట నుంచి వస్తారు కదా, వాళ్ళకి ఒక ప్రైజ్ ఉంటుంది, చిల్డ్రన్కి ఒక ప్రైజ్ ఉంటుంది, సీనియర్ సిటిజన్స్కి ఒక ప్రైజ్ ఉంటుంది అనమాట. నేను టికెట్ ప్రైజెస్ కూడా ఇప్పుడు చెప్తాను. లోకల్గా ఉండే పీపుల్కి అయితే ఫార్టీ త్రీ డాలర్ ఉంటుంది. అలాగే టూరిస్ట్ నుంచి వస్తారు కదా, టూరిజం బయట నుంచి, వాళ్ళకైతే ఫార్టీ ఎయిట్ డాలర్ ఉంటుంది. పిల్లలకి అంటే three years up to three years వరకు కూడా ఫ్రీ అనమాట, ఎలాంటి టికెట్ ఉండదు. త్రీ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు థర్టీ త్రీ డాలర్ ఉంటుందన్నమాట.
ఇక above sixty senior citizens above sixty వాళ్ళందరికీ కూడా ట్వంటీ డాలర్ ఉంటుందన్నమాట. ప్రైజెస్ ఇవన్నీ షోస్ ఇవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు బేబీ కేర్ రూమ్స్ ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి, అలాగే ఫుడ్ అండ్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. అసలు ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. బనానా లీఫ్ అని ఒక రెస్టారెంట్ ఉంటుందన్నమాట, అది ఇండియాదే. కాఫీ షాప్స్ ఉంటాయి, పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ప్యారెట్ చూసారు కదా ఎంత బాగుందో, ఇది ఫుడ్ని ఫీడ్ చేస్తున్నారనమాట. ఇక్కడ న్యాచురల్ ఫ్రూట్స్ మాత్రమే పెడతారనమాట వీటికి. ఇక ఇది వచ్చేసి యూకలిప్టస్ ట్రీ అనమాట. ఈ ట్రీ వల్ల ఏంటంటే చాలా మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇక ఈ ప్యారెట్స్ చూసారా ఎలా తింటున్నాయో, యాపిల్స్ అండ్ గ్రేప్స్ తింటున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రిచ్ అనమాట. ఆస్ట్రిచ్ బర్డ్స్ గురించి అందరికీ తెలుసు కదా, ఇవి చాలా బిగ్గెస్ట్ బర్డ్స్. ఇవి ఫ్లై చేయలేవు కానీ ఫాస్ట్గా రన్ చేస్తాయి అనమాట. అలాగే ఆస్ట్రిచ్ ఎగ్స్ కూడా బిగ్గెస్ట్ ఎగ్స్ అనమాట. బర్డ్స్లోనే బిగ్గెస్ట్ ఎగ్ పెట్టేవి ఏంటంటే ఆస్ట్రిచ్ అనమాట. ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అన్నీ కూడా అలా చూస్తూ ఉన్నాం అనమాట. అసలు టైం అయితే అయిపోవచ్చింది, ఇంకా ఎంతో మిగలలేదు మాకు. చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్దగా ఉంది, ఇది చాలా పెద్దగా ఉంది. ఇది కూడా ఏదో ఫుడ్ తింటుంది అనమాట. సింగపూర్లో మనం ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా మనం అంబ్రెలాని అయితే కంపల్సరిగా క్యారీ చేయాలన్నమాట. ఎందుకంటే క్లైమేట్ ఎప్పుడు ఒకలా ఉండదు. ఇప్పుడు ఎండ వచ్చిందంటే వెంటనే మళ్ళీ వర్షం వస్తుంది అనమాట. అసలు వర్షం పడని రోజు అంటూ ఉండదన్నమాట. అందుకని చెప్పి అంబ్రెలాని అయితే కంపల్సరిగా క్యారీ చేయాలన్నమాట సింగపూర్లో. ఇది చూసారు కదా ఎలా చూస్తుందో. ఈ ప్యారెట్ చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మల్టీ కలర్లో ఉంది. యాపిల్స్ ఎలా తింటున్నాయో చూసారా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యారెట్స్ అన్నీ చూడొచ్చు అనమాట. మనం ఓన్గా ప్యారెట్స్ని భుజాల మీద కానీ లేదంటే చేతుల మీద పెట్టుకుని కూడా మనం ఓన్గా ఫీడ్ చేయొచ్చు అనమాట, తింటాయి. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ మేము ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు వెళ్ళిన ప్రతిసారి చేసాము. కానీ ఇప్పుడు కుదరలేదు లేట్ అయిపోవడం వల్ల. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది కూడా మీకు చూపిస్తాను కంపల్సరిగా. ఇక ఇది వచ్చేసి నికోబార్ పీజియన్ అంట, ఎంత బాగున్నాయో చూసారు కదా. నేను చెప్పినట్లుగా ఫీడ్ చేయడం అనేది దానికి స్పెషల్ జోన్ ఉందన్నమాట. ఈ ప్లేసెస్లో అయితే మనం ఫీడ్ చేయడానికి లేదనమాట, జస్ట్ మనం చూడాలి అంతవరకే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎక్స్టెంట్ అయిపోయిన బర్డ్ని ఒకటి చూసామన్నమాట. అదేంటంటే ఎలిఫెంట్ బర్డ్ అనమాట. ఎలిఫెంట్ బర్డ్ ఎగ్ని కూడా ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. అది బర్డా లేదా డై డైనోసారా అన్నట్టుగా ఉందన్నమాట. అది ఎక్స్టెంట్ అయిపోయింది ఆ బర్డ్.
కానీ దానికి సంబంధించిన ఫాజిల్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే దాని ఎగ్ కూడా కనిపించింది. ఈ ఎలిఫెంట్ బర్డ్ ఏంటంటే బిగ్గెస్ట్ బర్డ్ అనమాట. దాని ఎగ్ వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ కేజెస్ వెయిట్ ఉంటుందంట. ఆస్ట్రిచ్ కన్నా కూడా చాలా పెద్దదన్నమాట ఇది. ఇక్కడ మనకి ఆ బర్డ్ కూడా కనిపిస్తుంది కదా, చాలా పెద్ద ఎగ్ అనమాట అది. ఆ బర్డ్ అయితే ఇప్పుడు లేదు, ఎక్స్టెంట్ అయిపోయింది అనమాట. లోపలంతా ఇలా ఉంటుంది. ఇంకా అది కూడా చూసేసి ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. బయట వచ్చేసి ఇంకా కొంగలు కనిపిస్తాయి అనమాట. కొంగలు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చిన్న సైజు వాటర్ ఫాల్ లాగా పెట్టి అలా కొంగల్ని అక్కడ డిస్ప్లే చేశారనమాట. చాలా బాగుంది అక్కడ కూడా. ఇంకా ఇవి వచ్చేసి పీజియన్స్. పీజియన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా ఫుడ్ ఏవో తింటున్నాయి. వైట్ కలర్లో అసలు చాలా బాగున్నాయి అన్నమాట ఈ పీజియన్స్ అన్నీ కూడా. వీటికి మనం ఇక్కడ ఏమైతే ఫీడ్ చేయకూడదు, ఫీడింగ్ జోన్స్ సపరేట్గా ఉంటాయన్నమాట. అక్కడ మాత్రమే మనం ఫీడ్ చేయొచ్చు. ఇక్కడైతే జస్ట్ మనము చూడాలన్నమాట అంతే. ఇవన్నీ చూసారు కదా కొంగలు ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడ నుంచి మేము ఇంకా టైం అయిపోయిందనమాట, ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. మా పాప కోసం తీసుకున్న స్ట్రోలర్ని ఇంకా రిటర్న్ ఇచ్చేసి బయటకైతే వచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మన ఎంట్రన్స్కి తీసుకువెళ్ళడానికి ట్రామ్ వస్తుంది. ట్రామ్ మీద అయితే ఎంట్రన్స్ పాయింట్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ కూడా క్యూ లైన్స్ ఉంటాయి. మన ట్రామ్లో ఎంతమంది పడతారో దానికి తగ్గ పీపుల్ మాత్రమే అలో చేసి పంపిస్తారనమాట. ఇంకా ట్రామ్ అయితే ఎక్కేసాము. ఇంకా ట్రామ్ వచ్చేసి ఎంట్రన్స్ పాయింట్ దగ్గరికి తీసుకొచ్చేస్తుంది అనమాట. ఇంకా సేమ్ ఎంట్రన్స్ పాయింట్లో ఇందాక మనము చూసాం కదా వాటర్ ఫాల్, ఆ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. లక్కీగా ఆ రోజు వర్షం అయితే పడలేదన్నమాట. అందుకే మా జర్నీ ఇంకా స్మూత్గా సాగిపోయింది. ఇంకా last two and half hours మాత్రమే మేము స్పెండ్ చేసాము, అందుకే పెద్దగా కవర్ చేయలేకపోయాం అనమాట. నెక్స్ట్ టైం మాత్రం ఆ షోస్ అన్నీ కూడా కవర్ చేసుకోవాలన్నమాట. ఈ పెంగ్విన్స్ చూసారా ఎంత బాగా డిజైన్ చేశారో. పెంగ్విన్ కోవ్ ఇందాక మనం లోపల పెంగ్విన్స్ చూపించాను కదా, అదనమాట. ఇక ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత బర్డ్ ప్యారడైజ్లోనే బర్డ్ ప్యారడైజ్ షాప్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ షాప్కి కంపల్సరీగా వెళ్ళాలండి, ఎందుకంటే అక్కడ బర్డ్స్ మనం ఏదైతే లోపల బర్డ్ పార్క్లో చూసామో ఆ బర్డ్స్ అన్నీ కూడా అక్కడ టాయ్స్లో అమ్ముతారనమాట. మనం కావాలంటే చూడొచ్చు, ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనమాట. బర్డ్స్తో పాటుగా T shirts, caps, key chains, hand bags కూడా ఉంటాయన్నమాట. మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. అలాగే ఫిట్టింగ్ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. మనం టీ షర్ట్స్ మన సైజో కాదో మనం చెక్ చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. అలాగే మనము బర్డ్ ప్యారడైజ్లో ఎంటర్ అవగానే ఒక పిక్చర్ తీస్తారనమాట మనది. ఆ పిక్చర్ కావాలంటే ఇక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు. దాని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్ అనమాట. తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. బర్డ్ ప్యారడైజ్కి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ షాప్కి వచ్చి ఏదో ఒక టాయ్ తీసుకుని అది మన ఇంట్లో షోపీస్గా పెట్టుకుంటే మనకు ఒక మెమరీగా ఉండిపోతుంది.
మేమైతే ఈసారి ఏం పర్చేస్ చేయలేదు, ఎందుకంటే లాస్ట్ టైం మేము ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్నప్పుడు ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా కొత్తగా ఏం పర్చేస్ చేయలేదు. ఇంకా ఇంకా షాప్ అంతా ఒకసారి చూసేసుకుని ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటికి వెళ్ళాక మనకి చాలా ఫుడ్ రెస్టారెంట్స్, బేకరీస్ అలాంటివన్నీ కూడా కనిపిస్తాయి. ఇదిగో బనానా లీఫ్, ఇది ఇండియాదన్నమాట. ఇంకా మిగతావన్నీ కూడా మనకి కాఫీ హౌస్, ఇంకా అన్నీ కూడా అన్ని ఫుడ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఫుడ్ అయితే హ్యాపీగా ఇక్కడ మనము తినొచ్చు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే ఏరియా ఉంటుందన్నమాట. వాళ్ళని అక్కడ కూడా తీసుకెళ్ళొచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇంకా టైం వచ్చేసి సిక్స్ దాటేసిందనమాట. ఇంకా బయట మేము కాఫీ షాప్లో ఒక కాఫీ అయితే తాగేసాము. ఇంకా తాగేసిన తర్వాత పాపని తీసుకెళ్ళి ప్లే ఏరియాకి అయితే వెళ్ళామన్నమాట. ప్లే ఏరియా అంతా కూడా చాలాసేపు మా పాప అయితే ఆడుకుందనమాట. అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఇక టైం స్పెండ్ చేసేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.